ఈసారి ఛాయిస్ అయితే తెలిసలేదు.
ఎవరు గెలిచిండు?
సార్ ఈడు మళ్ళీ ఆడు. ఓ నలభై చల్లగే.
ఒక ముచ్చి ఒక ముచ్చి నేను ఇస్తా.
నేను రాను, నేను ముంచాను సార్.
ఒక ముచ్చటి, ఒకటంటే ఒకటంట. Choice choice, one choice.
అక్కడ వాళ్ళు
Hi friends, నేను మీ coach Giri. Welcome to Yuva Sainik defence academy Shadnagar. ఈరోజు గ్రౌండ్ అనేది లేదు, స్విమ్మింగ్ చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యారు కాబట్టి ఇక స్విమ్మింగ్కి వచ్చినారు. మనం స్విమ్మింగ్ ఈరోజు స్విమ్మింగ్ అనేది ట్రైనింగ్, ఇది కూడా ట్రైనింగే. ట్రైనింగ్లో ఎట్లా అంటే ఒక వీళ్ళకి ఇక్కడ నుంచి పోటీ పెడితే ఆ చివరిన ఉంది చూడండి పైప్ వరకు ఎవరు స్పీడ్గా టచ్ చేసి మళ్ళీ స్పీడ్ ఇక్కడికి వస్తే వాళ్ళకు చాక్లెట్, మంచి చాక్లెట్, మంచి చాక్లెట్ ఇస్తా. ఇది first prize, second prize,
Okay sir, okay sir,
first prize, second prize. ఓకేనా? training ఆనందుకు ఇది కూడా ట్రైనింగ్ అనుకొని చేయండి.
okay
correct ఒక 1 అవర్ దీంట్లోనే ఉండాలి, 1 hour నీళ్ళనే ఉండాలి.
okay sir. First పోటీ అయిపోయిన తర్వాత
ఓకే, షూర్ షూర్, ఓకే అట్లే చేద్దాం. ఓకే పదండి, స్టార్ట్ చేయండి. బాలవాడి ఓకేనా? స్టార్ట్ చేస్తారా? మంచి చాక్లెట్ మర్చిపోకండి. గిఫ్ట్ అయింది, మంచి చాక్లెట్. Set go. First ఎవరు? Varuna. Very good, very good, come back fast.
Very good, come back, come back. Second ఎవరు? ప్రశాంత్. పైపు టచ్ చేసిర్రు. సెకండ్ ప్రశాంత్ టచ్ చేసింది. కమ్ ఫాస్ట్, రండి రండి, బ్యాక్ రండి. దమ్మొస్తుందా? రావాలా దుంకనా? అయ్యో ఇక్కడ బాటిల్ ఉంది, బాటిల్ ఇక్కడ, ఇక్కడ బాటిల్ ఉంది, ఇక్కడ బాటిల్ ఉంది, ఇక్కడ పైకి. Winner Arun winner. అరే శ్రీను, ఓ బాబు శ్రీనివాస్, కమ్రే బాబు, రండి రండి, రండి. మీ ఇద్దరు ఎవరు వస్తారో వాళ్ళే విన్నా. ఒక్కడే. Ready go. నాన్న ఎన్ని మీటర్లు ఉందిరా? 100 మీటర్స్ అయితే రాను పోను. ఈ నుంచి ఆడికి 10 10 20 20 30 40 50, 50 మీటర్లు రాను పోను, 100 మీటర్స్ ఉంటుంది. 100 మీటర్ స్విమ్మింగ్ 100 మీటర్ ఈత కొట్టింది ఇద్దరు. ఎవరు ఆపకుండా? వరుణు మల్లేష్, మళ్ళీ ప్రశాంత్ కదా, వరుణు ప్రశాంత్ ఇద్దరు సక్సెస్ చేసిండ్రు 100 మీటర్స్ ఆపకుండా. మల్లేష్ శ్రీనివాసు ఆపిండ్రు కదా. అవును, రా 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 రా, మిమ్మల్ని ఇస్తున్నా వీడియో దా. ఆపద్దు, ఎక్కడ ఆపద్దు, ఇంకా ఇంకా కొట్టండి, ఇంకా కొట్టండి. ఏ ఫ్రంట్ ఇంకా బ్యాక్ కొట్టండి, ఈత బ్యాక్ కొట్టండి, గుంజుడు బ్యాక్ గుంజు, వెనకాల పండుకో బాబు. హలో సార్ మల్లేష్, వెనకాల పండు, వెనకకి పండు, వెనకకి పండుకో.
మలేష్ రా.
అట్లా వచ్చేసి ఈజీ వస్తావు, అలక వస్తావు.
నమ్మొస్తుందా? రావాలా వరుణ్? దుక్కుతా వరుణ్?
రాలారా?
ఏ సీను రావాలా? ఓ బాబు
వస్తున్నారా? ఇదైతే నారా, ఇదైతే అంతే. Come on force. Well done.
ఎవరు ఇక టచ్ చేసే వాళ్ళే విను. జస్ట్ ఒక
Come on force.
ఒక 4 inches 5 inches gap ఉంది అంతే ఇద్దరి మధ్యలో.
Come on guys.
ఒక అడుగు గ్యాప్ అయిపోయింది ఇద్దరి మధ్యలో.
Well done, well done, well done.
Well done, super super, very nice.
మళ్ళీ సార్.
మళ్ళా శ్రీనివాస్ ఇద్దరు ఇద్దరు గెలిచినట్టే,
అవును సార్.
ఎందుకంటే మన దగ్గర ఉంది ఒడ్డు, ఇంక దూరం ఉంది కదా, ఇద్దరు వచ్చినట్టే. ఓకే వెరీ గుడ్, శబాష్.
వస్తున్నా సార్.
విన్నర్ ఎవడు వాళ్ళకి ఇద్దాం.
I am
స్విమ్మింగ్లో సెకండ్ ప్రైజ్ వచ్చిన ప్రశాంత్కి మంచి చాక్లెట్.
Prashanth.
ఇట్లా అటుపోయి కూర్చుంటారా, తినవా chocolate? First prize goes to Varun.
First prize. Thank you sir.
Welcome.
చాలా టేస్టీ.
టేస్టీ మంచి చాక్లెటా?
ఇక్కడ
బాల్ తీసుకో, బాల్ ఆట ఆడుకో.
అరే
పండి బయట లోపలికి ఊరుకో, దుంకండి. అలానే వాలీబాల్ ఆడాలి ఇప్పుడు మీరు, నేను చూస్తా. లాస్ట్ పెట్టుకోండి నాన్న షాంపూ, ఇప్పుడు ఏం పెట్టుకోకండి. ముఖమంతా బూజు బూజు అవుతుంది. ఏమై వరుణ్, బాల్ దొరుకుతలేదా?
పోయిన బ్యాచ్లో ఒక అరుణ్ ఉండే, ఈ బ్యాచ్లో ఇంకో అరుణ్ అయ్యిండు. పోయిన బ్యాచ్లో అరుణ్ జాబ్ కొట్టుకుని పోయిండు, ఈసారి నువ్వు కూడా జాబ్ కొట్టుకుని పోవాలి సక్సెస్ఫుల్గా.
కొట్టాలి సార్ ఖచ్చితంగా.
గమ్యం అంతే. రెడీ బాబు? ఓయ్
అరే
తెలుపుతుందా?
సార్ తెలుస్తుంది వస్తుంది.
తెలుపుతుందా బాల్? వెయిట్ ఓపుతుందా? ఎక్కువ ఉంది గాలి దాంట్లో. వెళ్ళు, గో.
చెవులకు వాటర్ పోయినా మొత్తం గివ్వు అంటే
నువ్వు తగ్గుతుంది. నీళ్ళలో పోయిన తర్వాత ఇట్లా కొట్టు. నేను అయ్యి నీళ్ళ పోయిన తర్వాత ఇలా ఇలా కొట్టు, కొడితే నార్మల్ అయిపోతావు.
కొంచెం బయట
నీళ్ళు కింద బయటకు వస్తాయి. ఏమైరా శ్రీనివాస్, ఇక్కడ తీసుకో, డబ్బా తీసుకో.
భయం. నన్ను
ఒక్కొక్క ముచ్చారా? ఒక్కొక్క ముచ్చారా?
ఆడుకోవాలని తగ్గ బాబు.
ఒక్కొక్క ముచ్చారా? అరే మధ్యలో పోకుండా సరే మమ్మల్ని ముంచురా సార్, నువ్వేమన్నా చిల్లంటే ఒక ముంచురా ఎట్లా సార్? ఒకటి రారా, ఏం కాదా రారా.
మీరు ముంచుకోండి. మన ఇక్కడ బాల్ తెచ్చుకోపోయి ఇంకా
వాళ్ళు ఇస్తారా?
కింద దారి చూసుకున్నా.
నా ఒక్కని మించి ఇద్దరు వస్తుంది.
అదే రా సార్.
మళ్ళీ ఫస్ట్ కాడ నుంచి మళ్ళీ ఆడ మళ్ళీ ఆడదాం. గేమ్ క్యాన్సిల్ అయింది. మళ్ళీ ఒక ముచ్చట డీర్ అయిందో.
క్యాన్సర్ రా సార్, ఒక ముంచాను.
సార్ ఇంకా ఒక ముందు తీసిన రానంటాడు. ఇంకా
వస్తా, నేను వస్తాను, మాట మాట వస్తా.
అదే
అరే లోపలి తీసుకుపోరా, లోపట్టుకోండి. ఇట్లా చేయడం వల్ల బ్రీతింగ్ కంట్రోల్ అవుతుందిరా. ఎంత అవుతుంది ఆడ?
ఉంది సార్.
బాగానే ఉందా? షాంపూ పెట్టుకోండి ఇక, నీట్గా చేసుకో. పైన రాసుకుంటారా బాబు, బయటికి వెళ్ళండి ఇక. పై రాసుకోండి, బయటికి వెళ్ళండి. ఓ సార్, ఓయ్ పొరడు
ఒకటి తీసుకుంటా
సబ్బు తెచ్చుకుంటారా?
సార్. ముంచుదా అంటుండు. ఒక్కొక్కడు రాను రా, ఇద్దరు కాకుండా.
బాల్ పడే వస్తున్నా, పడే వస్తున్నా.
మళ్ళా సగం దూరం వచ్చి మళ్ళీ ఇంటికి మళ్ళీ కూడదు.
మేము మర్చిపోయినా నీకైతే ముంచిస్తాం,
ముంచేస్తాం కదా, ముంచుతాను. ఒక్కని రా.
నీకు ఎత్తైనా ఎత్తైనా చేస్తాం.
లాస్ట్ ఆడ ఆ పైప్ దగ్గరికి పోయి టచ్ చేసి రండి.
సరే సార్.
ముంచుతాం వాడు. అరే బాలేకురా బాలేకురా.
ఏం రా, ఏం రా, ఆయన ఒండు నీళ్ళతోటే కడతాడు కానీ నేనే కడుగుతారా?
ముందలు దుంకండి ఎగిరి.
ఆ మూత మూయమా, మూత లేదు కదా, ఇట్లా పట్టుకో. సో ఇట్లా నీళ్ళ పైన పట్టేట్టు పట్టాలి. ఆడికి పోయిరామని చెప్పిన, పోనే పోలే. అరే ఇవి పీకురా, అరే ఈ చెట్లన్న పీకు, కులాసన అవుతుంది పీకు. గుంజు,
మరి ఇద్దరు నేను కూర్చోదాన్ని ఎట్లాంటివి కొంచెం అదే ఇద్దరు నేను వస్తున్నా అమ్మా ప్రసంగం ఎట్లా కూర్చోదాం.
గట్టే గుంజు. ఇది కూడా, ఇవి కూడా గుంజు. అక్కడికి నాకు అక్కడ.